హాయ్, హలో, నమస్తే నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to my channel సీతమ్మగారిమనవరాలుmsailuVlogs. ఈరోజు వీడియో వచ్చేసి నాకు కుదరని రోజుల్లో మా వాళ్ళు, అదే మా వారి కష్టాలు, మా పిల్లల కష్టాలు అన్నమాట. అంటే ఇంట్లో విగ్రహాలు అవి ఉంటాయి కదా, నేను ఇంకా అవేం ముట్టుకోను అనమాట. అంటే ఆయన వేయడం వచ్చు కాబట్టి చేస్తున్నారు. అంతకుముందు అయితే నేనే చేసుకునేదాన్ని. ఇప్పుడు వచ్చు కాబట్టి అందులోనే విగ్రహాలు అవి ఉన్నాయి కదా, ప్రసాదాలు అవి వండుతామని ఇంకా నేనైతే అవి ఏం ముట్టుకోను. అన్నీ కుదరవండి అలాగని చెప్పేసి కొన్ని కొన్నే ముఖ్యమైనవి. కానీ తగలకుండా ఉండడం గటా అలా ఏమి ఉండదు, తగులుతుంది కానీ మళ్ళీ అన్నీ శుద్ధి చేసుకుంటాము. ఇది ఆ టైంలో అనమాట ఆయన ఉప్మా చేశారు రోజు మార్నింగ్. ఆ 3 డేస్ ఆయనే చేస్తారనమాట. అంటే అన్నం కూర అన్నీ ఏం కాదు, ఏది కుదిరితే అది. మళ్ళీ ఆయనకి డ్యూటీకి టైం అయిపోతుంది కదా, అందుకని ఆయనకి కుదిరిన మట్టికి టిఫిను. ఈరోజు అయితే సండే అన్నమాట. టిఫిను అలాగే రైస్ పెట్టేశారు. రైస్ పెట్టేసి ఎప్పుడు కూడా ఏదన్నా సాంబార్ కానీ ఏదన్నా తెచ్చేస్తారు. ఈరోజు ఆయన ఇంకా చికెన్ కర్రీ తెచ్చేసారనమాట మధ్యాహ్నం. ఇంకా అదే తినేసాము అందరమును. ఇప్పుడైతే మార్నింగ్ ఉప్మా చేస్తున్నారు. ఉప్మా చేసే ఆయన స్టైల్లో ఎలా చేస్తున్నారు అన్నది మీకు వీడియో తీసామన్నమాట. ఒక పక్కన ఆయన ఎలా చేస్తారు ఏంటన్నది ఇంకా క్లారిటీగా ఇంకా హర్నీ తీసింది కాబట్టి ఇంకా ఎలా అన్న వచ్చింది వీడియో. హర్నీ ఒక పక్కన వీడియో తీసి అక్కడ ఆపొచ్చి ఇక్కడ లోపల అది తుడుస్తుంది అనమాట. ఇంకా అవన్నీ కూడా వాళ్ళే చేసుకుంటారు ఆ టైంలోని. మా వాడు వచ్చి వీడియో తీస్తున్నానని పారిపోయాడు. ఇలా తీస్తున్నానని ఏమనుకోకండి, అంటే వీడియోస్ పెట్టాలి కదా ఏదో ఒకటి, ఏం చేస్తున్నావు అన్నదని కాస్త ఇది తీసాను అనమాట. దేవుడి మందిరం కూడా క్లీన్ చేసుకునేటప్పుడు అవన్నీ కూడా పెడదాం అనుకుంటున్నాను. ఫిఫ్త్ డే క్లీన్ చేస్తాం కదా.
ఫిఫ్త్ డే క్లీన్ చేసి అవన్నీ కూడా మీకు పెడతాను. వీడియో క్లీనింగ్ ఎలా చేసుకుంటాను ఏంటన్నది కూడా కుదిరితే కనుక పెడతాను. తీసేవాళ్ళు ఉంటే కనుక హర్నివ కానీ ఎవరన్నా ఉంటే కనుక తీయడానికి నేను ఆ వీడియో పెడతాను. లేదంటే కుదరకపోతే కనుక పెట్టలేను. ఎందుకంటే నేనే వీడియో తీసి నేనే పక్కన చేయాలంటే ట్రైపాడ్ అది లేదు కదా, నాకు కుదరదు. ఎవరన్నా ఉంటే కనుక ఖచ్చితంగా తీసి వీడియో పెడతాను. నేను ఎలా క్లీన్ చేసుకుంటున్నాను, ఎలా పెడతాను ఏంటన్నది అన్నీ తుడిసేసి వెళ్ళాక అక్కడ ఉప్మా ఆయన చేస్తున్నారని చెప్పాను కదా, ఆయన చేస్తున్నారనమాట. ఇంకా ఆ రూమ్లోకి నేను వెళ్ళను. అక్కడే దేవుడి మందిరం కూడా కిచెన్లోనే వచ్చింది ఈశాన్యమూల. ఇక్కడ అంబలు కాసారు. ఇంకా డైలీ చెప్పాను కదా మీకు, అంబలు ఉంటుంది కంపల్సరీ మా ఇంట్లో అని, అది నాకే అనమాట. అంటే ఆ టైంలో నాకు కొంచెం బాగోదు, కడుపు నొప్పి అది బాగా ఎక్కువగా వస్తుంది. అందుకని ఇంకా ఆయనకి ఈ మధ్య వంట బాగా వచ్చు కాబట్టి ఇంకా ఆయనే చేస్తారనమాట. రానప్పుడైతే నేనే చేసుకునేదాన్ని తప్పదు అన్నప్పుడు. అప్పుడు అన్ని విగ్రహాలు కూడా లేవు నాకు, ఇంత పూజ కూడా లేదు కాబట్టి అప్పుడు నేనే చేసుకునేదాన్ని. కానీ పూజ అవన్నీ వచ్చిన తర్వాత అయితే మాత్రం ఆయనే, నేను అన్నీ తెలుసుకుని ఆయనే సపోర్ట్ చేస్తారు, పిల్లలు కూడా సపోర్ట్ చేస్తారు, చేసుకుంటారు. ఆ రోజు ఈవినింగ్ వచ్చేసి ఇక్కడ అమ్మవారి జాతర అనుకుంటా, ఏ అమ్మవారో మాకైతే తెలియదు కానీ ఇక్కడ జరిగింది. నేనైతే బయటికి వెళ్ళలేదు, హరిణి పైనుంచి తీసిందనమాట. ఇక్కడ ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేశాను, ఎందుకంటే చాలా ఎక్కువ లెంత్ ఉంది, అందుకని ఇంకా కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ అయితే త్వరగా వీడియో లెంత్ పెరగకుండా ఉంటుంది కదా అని చెప్పేసి ఫాస్ట్గా పెట్టాను. ప్రతి సండే ఏదో ఒకటి వస్తుంది. మొన్న వారం కూడా వచ్చారు, అప్పుడైతే రైస్ అయ్యి ఇచ్చాం. ఇప్పుడైతే ఇంకా కుదరక నేను బయటకు వెళ్ళలేదు అని అయితే పైనుంచి తీసిందనమాట వీడియో. ఇదండి. అంటే ఇంకా షార్ట్ వీడియో కూడా పెట్టలేదు కదా, మళ్ళీ పెట్టాలి కదా ఏదో ఒకటి వీడియో అని చెప్పేసి ఇది తీసింది కదా అని చెప్పేసి ఇది పెడుతున్నాను అనమాట.
అలాగే ఫస్ట్ టైం నా వీడియో బాగా రీచ్ అయ్యింది, షార్ట్ వీడియో ఒకటి. చాలా హ్యాపీ అనిపించింది. నాది ఎప్పుడూ కూడా 1000 దాటి ఉంటుంది అంతే, అంత మించి ఎప్పుడు దాటలేదు. అలాంటిది ఫస్ట్ టైం ఒక వీడియో 10,000 దాకా రీచ్ అయింది. చాలా హ్యాపీ అనిపించింది. అలాగే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండాలని కోరుకుంటున్నాను. సపోర్ట్ చేయండి. వీడియోస్ ఇంకా పెట్టాలని అనిపిస్తుంది కదా. మీకు వీడియోస్ నచ్చినట్టయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో వచ్చేసి మీకు పెడతాను 2 డేస్లో అని 2 డేస్లో పెడతాను, ఏమనుకోవద్దు. ఇక్కడ చెప్పాను కదా సిగ్నల్ ప్రాబ్లమ్స్ అని, అంటే సిగ్నల్ పడట్లేదు అసలు, లోపల బయటికి వెళ్ళే నుంచోవాల్సి వస్తుంది గంట గంటన్నర వరకు. అందుకనే చేయలేకపోతున్నాను. బయటికి వెళ్ళి అంతసేపు నుంచుంటే బాగోదు కదా అని చెప్పేసి చూస్తున్నాను. పిల్లలు ఉన్నప్పుడైతే అప్లోడ్ పైకన్నా వెళ్ళొచ్చు, కానీ వర్షం వస్తుంటే మళ్ళీ పైకి వెళ్ళడానికి కుదరదు, కిందే బయట నుంచోవాలి. అలాగా పిల్లలైతే బయట షాపులు ఉంటాయి కదా, అక్కడ నుంచొని చేసేస్తారు. లేదంటే ఈయన బయటికి వెళ్ళినప్పుడన్నా. దీనికోసం మళ్ళీ వీడియో పెట్టాలంటే సెపరేట్గా నెట్ వేయించుకొని అప్పుడు పెట్టాల్సి వస్తుంది. మా కష్టాన్ని మీరు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. దయచేసి సపోర్ట్ చేయండి. దీనికి సెపరేట్గా మళ్ళీ బ్యాలెన్స్ వేయించుకొని మళ్ళీ వీడియోస్ కోసం వేయించుకొని అన్నీ పెట్టాల్సి వస్తుంది. యూట్యూబ్ నుంచి నాకు ఏమొస్తుందో నాకు తెలియదు, కానీ నేనైతే చాలా పెట్టుబడి పెడుతున్నాను. అంటే నా దృష్టిలో నాకు అదే ఎక్కువ. సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. ఇక్కడ అమ్మవారు వచ్చారనమాట. అది ఎక్కడో ఏంటో నాకైతే తెలీదు, అంటే మేము ఈ మధ్యన వచ్చాం కదా కొత్తగా ఇక్కడికి. నెక్స్ట్ ఇది వచ్చేసి ఆ రోజు ఈవినింగ్ ఈయన ఇక్కడ కబోర్డు సెటప్ బాక్స్ పెట్టుకోవడానికి ఇక్కడ కబోర్డు పెడుతున్నారనమాట, బాక్స్ అది పెట్టుకోవడానికి.
ఇంకా కొంచెం కొంచెం చేంజెస్ అయితే అవుతున్నాయి. మీకు హోమ్ టూర్ చేసి పెట్టాను కానీ అప్పుడు సర్దుకున్న హడావిడి అలాంటిది అప్పటికప్పుడు అలా సర్దేసుకున్నాను. కానీ మళ్ళీ అన్నీ మళ్ళీ శుభ్రాలు చేసుకుంటున్నాం. శ్రావణ మాసం వస్తుంది కదా, మళ్ళీ అంతా క్లీన్ సింపుల్గానే ఇంక మొన్నే అన్నీ చేసుకున్నాం కాబట్టి ఇంక సింపుల్గా అన్నీ చేసుకొని ఇప్పుడిప్పుడే క్లారిటీగా ఏది ఎక్కడ పెట్టాలా అన్నది చూసుకుంటున్నాం అనమాట. ఇదండి ఈరోజు వీడియో. నచ్చిందా మీకు? నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సీతమ్మగారిమనవరాలు ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching. Thank you so much. శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు.